Hi viewers, morning supreme court ఎప్పుడైతే సిబిఐలో ఇద్దరు, Food Safety and Standards Authority of India FSSAI నుంచి ఒకళ్ళు, స్టేట్ పోలీస్ నుంచి ఇద్దరు, ఐదుగురు సభ్యులతో కమిటీ వేశారో నేను ఇమీడియట్గా వీడియో ఇచ్చాను. దానివల్ల అసలు ఎవరికి లాభం ఏంటి, దేవుడు ఉన్నాడు, దేవుడు పెట్టే పరీక్ష ఇప్పుడు రిజల్ట్ రాబోతుందని చెప్పేసి ఆల్రెడీ వచ్చింది. బట్ దాన్ని మరలా ఏ మీరు సరిగ్గా రుద్రదని చెప్పేసి వైసీపీలు అన్నారు కదా, సో ఇంకా సిట్టికి ఇచ్చారని చెప్పేసి. జగన్మోహన్ రెడ్డి, నువ్వు వెంకటేశ్వర స్వామిని నమ్మితే నమ్ముతున్నానని చెప్పి సంతకం పెట్టి దర్శనానికి వెళ్ళు అంటే, ఏ నేను నాలుగోడ్ల మధ్య బైబిల్ చదువుతా, నాలుగోడ్లు దాటిస్తే హిందూయిజం ఫాలో అవుతా, ఇస్లామిజం ఫాలో అవుతా, నా మతం మానవత్వం రాసుకోపోండి అని గుడికి వెళ్ళాలా? మరలా వైసీపీలు చెప్తాడు, రే అంత గుడికి వెళ్ళి పూజలు చేయండి, ఈయన గుడికి వెళ్ళడు. వీళ్ళ ఆవిడ కోసం ఇంటి పక్కన గుడి సెట్ వేపిస్తాడు. సో ఇటువంటి మనిషి ఇప్పుడు ఏమన్నాడండి, వివేకానంద రెడ్డి మరణిస్తే గుండెపోటుని ప్రచారం చేసింది వీళ్ళే. ఆ తర్వాత వాళ్ళ కూతురు సునీత వచ్చి ఇది గుండెపోటు దుర్మార్గులారా చంపారు కదరా అని అంటే అప్పుడు మర్డర్ అన్నది వీళ్ళే, టీడీపీలు చంపారన్నది వీళ్ళే, అదే సాక్షిలో నారాసుర రక్త చిత్రం వేసింది వీళ్ళే. ఏకంగా అదే రోజు సాయంత్రం జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్లో గొడ్డలతో చంపారని, ఎక్కడెక్కడ చంపారు, ఎలా చెప్పారు, మొత్తం లైవ్లో చూసినట్టు చెప్పాడు. ఇంత చేసి ఆ తర్వాత ఏమన్నాడు, సిబిఐ ఎంక్వైరీ కావాలి, రాష్ట్ర ప్రభుత్వం నమ్మకం లేదన్నాడు. సిబిఐ ఎంక్వైరీ అడిగిన తర్వాత మరల ఏమైందండి, అధికారంలోకి వచ్చాక సిబిఐ ఎంక్వైరీ లేదు, ఏం లేదు. చంద్రబాబు నాయుడు సమయంలో నియమించిన అధికార స్థాయిని తగ్గించి సిట్ని ఏర్పాటు చేశాడు. వాళ్ళ మొత్తం డైవర్ట్ డైల్యూట్ చేస్తాడు. సునీతకు అర్థమై కోర్టుకు వెళ్ళి సిబిఐ ఎంక్వైరీ అడిగితే ఆమెను అనరాని మాట్లాడినారు, పచ్చి బూతులు పెట్టారు, ఎవరో ఒకరు లింకులు పెట్టారు. ఇక ఆ తర్వాత షర్మిల విషయం కూడా గబ్బుగా గలీజ్గా ఉన్నారు. ఇప్పుడు విషయం ఏంటి, ఆనాడు స్టేట్ పోలీస్ మీద నమ్మకం లేదు, సిబిఐని అడిగి అతను సిబిఐని వద్దన్నారు, సిబిఐ వాళ్ళు వస్తే వాళ్ళ మీద కూడా కేసులు పెట్టి ఇదే జగన్మోహన్ రెడ్డి. ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు వాళ్ళు ల్యాబ్ రిపోర్ట్స్ అవన్నీ ఇస్తే అవన్నీ తప్పు, టీడీపీ వాళ్ళు కావాలని చేశారు, అది నిజం అన్నారు. Special investigation team, task force special investigation టీమ్ని ఏర్పాటు చేస్తే వాళ్ళని చంద్రబాబు చెంచాలు అద్దె నిధని అన్నాడు. విజిలెన్స్ వాళ్ళు సుబ్బారెడ్డికి నోటీసులు ఇస్తే దానికి రెస్పాండ్ అయింది లేదు. చివరికి మరలా ఏమన్నారు, సిబిఐకి ఇస్తే ఓకే అద్దె నిధని అన్నారు. తీరా ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఏమో ఓం నమో వెంకటేశాయ సత్యమేవ జయతే, ధర్మం గెలుస్తుంది, సుప్రీంకోర్టు చెప్పినదాన్ని మేము స్వాగతిస్తున్నాం, సిట్ ఏర్పాటు మేము స్వాగతిస్తున్నాం చెప్పారు ఆయన. వీళ్ళు వచ్చి అసలు సుప్రీంకోర్టు ఎటువంటి సిట్ లాంటిది ఏమి వేయదన్నట్టు, సిబిఐ వాళ్ళకి ఏమి ఇవ్వరన్నట్టు, సింపుల్గా కల్తీ లేదు ఏం లేదని చెప్పేసి కొట్టేస్తారని చెప్పేసి వీళ్ళు అనుకున్నారు.
కానీ అక్కడ మొత్తం రివర్స్ అయింది. దాంతో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి భయపడుతున్నాడు. ఏ రకంగా? సిట్ లేదు, బిట్ లేదు, అసలు ఏమీ లేదు, ఏదో ఉందని చెప్పేసి ఇదంతా చేస్తున్నారు. వెంకటేశ్వర చూస్తున్నాడు, శిక్షిస్తాడు, ఊరుకోడు ఊరుకోడు బాబు Jagan. నేను అదే అంటున్నా, వెంకటేశ్వర స్వామి చూస్తున్నాడు, మీరు రాసిన పరీక్ష సంబంధించి రిజల్ట్ ఆల్రెడీ ఇచ్చాడు, మీరు ఒప్పుకోవట్లా, ఇంకా టైం ఇస్తాడు, ఆ తర్వాత ఆయన ఏంటో చూపిస్తాడు. ఇక సుబ్బారెడ్డి, ఆయనకి అక్షంతల బడ్డీ కోర్టులు ఎందుకో తెలుసా? ఈయనకి ఆల్రెడీ స్టేట్ గవర్నమెంట్ విజిలెన్స్ నుంచి వాళ్ళకి నోటీసులు వచ్చాయి. గతంలో నువ్వు ఈవో చైర్మన్గా చేసావు కదా, ఆ మూమెంట్లో అసలు నువ్వేమేం చేసావు, ఈ టెండర్ల ప్రక్రియ ఏంటి, అంత తక్కువ కోట్ చేసిన వాళ్ళకి ఎలా మీరు ఇచ్చున్నారు, అండ్ బైలాస్ కానీ కనీసం ఎందుకు మార్చున్నారు ఏంటి మొత్తం వాళ్ళు అడుగుతూ ఉంటే ఎలా నన్నేంటి విజిలెన్స్ వాళ్ళు రమ్మంటున్నారు, నేను టీటీడీ చైర్మన్ చేశా, ఆ టీటీడీకి విజిలెన్స్ సెపరేటు, వీలేంది మరి స్టేట్ వాళ్ళకి వాళ్ళ సంబంధం లేదంటూ హైకోర్టుకి వెళ్ళాడు. ఆ విషయాన్ని ఏం చేశాడు, సుప్రీంకోర్టులో దాచాడు. స్టేట్ గవర్నమెంట్ తరఫున ముకుల్ రోహత్గి గారు వాదిస్తున్నారు, తిరుమల తిరుపతి దేవస్థానం తరఫున సిద్ధార్థ లూథ్రా వాదిస్తున్నారు. ఇక్కడ ఈ సుబ్బారెడ్డి తరఫున వాదిస్తున్నవారో తెలుసా? తల్లి కాంగ్రెస్ తరఫున ఎన్నో కేసులలో సుబ్రహ్మణ్య స్వామి మీద వాదించినటువంటి కపిల్ సిబల్, కలకత్తా హత్య కేసులో మమతా బెనర్జీ గవర్నమెంట్ తరఫున వాదించిన కపిల్ సిబల్, కాంగ్రెస్ కేసులు అంటే కపిల్ సిబలే ఉంటాడు వాదించడానికి, అందుకని రాజ్యసభ ఎంపీ ఆయనకి. ఈ కపిల్ సిబల్ సుబ్బారెడ్డి తరఫున వాదిస్తున్నాడు. ఓకే, ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి క్యాండిడేట్ కనిపించాడు కదా మీకు, ఎవరు ఇతను? ఈ కపిల్ సిబల్కి సుబ్రహ్మణ్య స్వామికి బగ్గుమని అన్నట్టు, ఏది నేషనల్ హెరాల్డ్ అని చెప్పేసి కేసు ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధించేసి అక్రమాస్తులని అవన్నీ పెద్దది, అవన్నీ సుబ్రహ్మణ్య స్వామి తీసుకెళ్ళి కోర్టులో పెట్టాడు, నానా హడావిడి పెద్దది. అందులో సుబ్రహ్మణ్య స్వామి కపిల్ సిబల్ ఇద్దరి మధ్య వాదనలన్నీ కూడా. అటువంటి సుబ్రహ్మణ్య స్వామి ఈ కపిల్ సిబల్తో కలిసి ఇక్కడ Jagan సైడ్ ఉన్నాడు, సుబ్బారెడ్డి సైడ్ ఉన్నారు. మీకు అర్థమవుతుందా? పిల్ల కాంగ్రెస్ను కాపాడటానికి తల్లి కాంగ్రెస్. ఈ మధ్యలో బీజేపీ వాడిని అంటూనే మేము మోడీని నిందిస్తూ ఉండేవాడు, ఈ Jagan వెనకేసుకొస్తూ ఉండేవాడు అయినటువంటి సుబ్రహ్మణ్య స్వామి వచ్చినట్టు చూడండి. అసలు అడుగునా కూడా నీకెంత నాకెంత, అరే మనం బరంపరని బ్యాచ్ అంతా కూడా. సుబ్రహ్మణ్య స్వామి మీకు తెలుసో లేదో, కొంతమంది మంచోడు అనుకుంటూ ఉంటారు, అతని గురించి మేము మొత్తం ఎంక్వైరీ చేసుకోండి. బెదిరిస్తూ ఉంటాడు అతను. ఇదిగో మరి అతను కావాలని ఏదన్నా అడిగితే వాళ్ళు చేయనంటారో, లేదన్నప్పుడు వాళ్ళని వాంటెడ్గా బెదిరిస్తుంటాడు. కానీ లీగల్గా ఇతను తెలుసు అనమాట చాలా విషయాలు. దాంతో అవతల ఇబ్బంది పెడుతూ ఉంటాడు. వాళ్ళకు ఈయనకి ఎవరు నచ్చలేదంటే ఇబ్బంది పెడితే స్టార్ట్ అయిపోతాడు అంతే.
సో అటువంటి వ్యక్తికి చంద్రబాబు నాయుడు అంటే ఇష్టం లేదు. తిరుమల దేవస్థానానికి వచ్చినప్పుడు ఆయనకి VVIP treatment ఇచ్చాడు Jagan. ఆయన అడిగిన వాళ్ళకి కూడా ఏదేదో మంచి మంచి పదవులు ఏదో ఇచ్చాడట. అందుకని చెప్పేసి ఇప్పుడు ఆయన Jagan చుట్టూతో ఉన్నారు, Jagan సైడ్ ఉంటా ఉన్నాడు. నేను సూటిగా అడుగుతున్నా సుబ్రహ్మణ్య స్వామిని, యాజ్ ఏ హిందూగా నీకు తెలియదయ్యా సుబ్రహ్మణ్య స్వామి, ఆ రిపోర్ట్స్ ఎవరివి ఏంది, అండ్ 2019 నుంచి 2024 మధ్య లడ్డు క్వాలిటీ ఎలా ఉంది, అండ్ అంతకుముందు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, చెక్ చేయవా? అయినా సరే అలా అదే మనుషులు అంటే స్వార్థం అండి. ఇంకొంతమంది వచ్చేసి యువతలో ఒక మాట అవతల ఒక మాట. సరే విషయం ఏంటి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిలో భయం పీక్స్కి వెళ్తుంది. మొన్న మనసులో భక్తి లేకుండా డిక్లరేషన్ సంతకం పెడితే ఎక్కడ ఏమైందని భయపడ్డాడు. Tirumala Venkateswara Swamy ఏమంటాడో ఏం చేస్తాడని భయపడ్డాడు. నిద్ర కూడా బట్టి ఉండదు. అందుకే ప్రెస్ మీట్ పెట్టి నానా హడావుడి చేశాడు. స్టిల్ వాళ్ళ పార్టీలో ఉన్న వాళ్ళు ఏమంటారు, మొన్నటి వరకు పెద్ద పెద్ద పదవుల్లో ఉన్న ఈరోజు మాజీలైనా చాలామంది క్రైస్తవులు, కానీ బయటకు మాత్రమే క్రైస్తవులు మనం చెప్పుకోలేరు వాళ్ళు. ఎందుకంటే నాకు అర్థం కదా, అది ఆ భక్త. నేను చెప్తున్నానండి, మా నాన్నగారు అయ్యప్ప స్వామి మాలేసుకున్నా ఆయనకి జీసస్ అంటే ఇష్టం, ప్రే చేసుకునేవాడు. స్వామి అయ్యప్ప స్వామి మాలేసుకున్నప్పుడు కూడా జీసస్ సంబంధించి చర్చికి వెళ్ళి కాసేపు ఉండొచ్చేవాడు. బయట అందరూ గర్వంగా చెప్పుకుంటాడు, గొప్పగా చెప్పుకుంటాడు, ఎస్ నేను ప్రభువుని ప్రభువుని ప్రార్థిస్తానేవాడు, అయ్యప్ప స్వామిని పూజిస్తా అంటాడు. నాకు చిన్నప్పటి నుంచి కూడా మతం అంటే ఏంటి అన్నది నాకు తెలియదు. నాకు తెలిసిన ధర్మం అంతే, ఎలా ఇతరులను గౌరవించాలి, 10 మంది ఎలా ఉండాలి ఏంటి. మళ్ళీ మా తాతగారు పురాణ ఇతిహాసాలు మంచి గ్రిప్ ఉన్న ఆయన. మళ్ళీ మా జేజీ, మా నాయనమ్మ గోవిందమ్మ, మా నాయన that means మా నాన్నగారు చిన్నప్పుడు చావుబతుల మధ్య ఉంటే మొక్కుందట, ఆయన బతికాడంట. ఫస్ట్ పెట్టిన పేరు నరసింహరావు, అది మా ముత్తాత పేరు. అది మార్చి ఎన్నిక మరలా ఏ పేరు మార్చి పెట్టున్నారు, జీసస్ పేరు వచ్చింది అనమాట. సో ఆయన అలాగే పిలుస్తుంటారు. మళ్ళీ ఇక్కడ వచ్చేసి బాబు మేస్త్రి అంటూ ఉంటారు రకరకాలుగా. బట్ అంతిమంగా నేను ఏ రోజు కూడా నేను హిందువుని, నేను క్రిస్టియన్ని అన్నవేళ చెప్పలే. జగన్మోహన్ రెడ్డి లాగా పైకి ఒక మాట లోపల ఒక మాట లేదు. మా ఇంటికి కూడా మీరు ఎప్పుడన్నా వస్తే ఎవరన్నా వస్తే చూడొచ్చు. మా ఇంట్లో మా నాన్న రూమ్లో ఇప్పటికీ మన మరియమ్మ ఫోటో అండ్ జీసస్ ఉండేది. ఒక బీరువా ఉంటుంది, ఆ బీరువా మా నాన్నది. అందులో వచ్చేసి లోపల బీరువా లోపల జీసస్ ఫోటో ఉండేది. ఈవెన్ నేను ఇటు వెళ్తున్నప్పుడు నాకు చర్చి కనిపిస్తే జీసస్ బ్లెస్ మీ అని కోరుకుంటా. ముస్లింది మసీదు వస్తే అల్లా నన్ను మంచిగా కాపాడయ్యా అంట. నాకు ఉర్దూ రాదు, హిందీ రాదు. ఇంక గుడి వచ్చిందనుకో ఓం నమో నారాయణాయ లేదా ఓం నమశివాయ, హరహర మహాదేవ శంభో శంకర. సో ఎక్కడికైనా వెళ్ళినప్పుడు దాని ప్రకారం ఏదైనా చెప్పాల్సిన నేను చెప్తా, సంతకం చేయమంటే చేస్తా, ఎవరితో మాట్లాడుతుంటే దాని తగ్గట్టు మాట్లాడతా, అంతే తప్ప నా మత మానవత్వం ఏంది దేవుడికి కావాలి సొల్లు కబుర్లు.
సో ఎటు నుంచి ఎటే వెళ్ళా. ఈరోజు మార్నింగ్ ఒక అఫీషియల్ పర్సన్ ఫోన్ చేశారు, మీరు కొన్ని సందర్భాలు మీ పర్సనల్ చెప్తున్నారు, చెప్పకూడదండి సీక్రెట్స్ కదా అన్నారు. ఏం సీక్రెట్లు సార్, జనాలు పెద్ద పెద్ద పదవుల్లో ఉండి కూడా మోసం చేస్తూ బతుకుతున్నారు, అలా ఉండొద్దు మీరని చెప్పేసి నా వ్యక్తిగత విషయం నేను రివీల్ చేస్తున్నానండి, అది తప్ప వేరేది కదా నేను అన్నా. సో ఇప్పుడు విషయం ఏంటి, జగన్మోహన్ రెడ్డి అనబడే వ్యక్తి వాళ్ళ పార్టీలో ఉన్నవాళ్ళు క్రైస్తవులను మోసం చేస్తున్నారు. క్రైస్తవులు ఇప్పటికీ జగన్ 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 అని కూసుకున్నట్టుగా ఉన్నారు ఏపీలో అయితే. అండ్ ఇప్పటికీ ఉన్నటువంటి కొంతమంది ముస్లింలు, అండ్ ఇప్పటికీ ఉన్నటువంటి కొంతమంది హిందువులు కూడా జగన్ అన్న వైఎస్ఆర్సీపీ అన్న అసలు మాది మాది అన్నట్టుకున్నారు. మారండి, ప్రమాదకరమైన పార్టీ అది. ఆ మనుషులు చాలా చాలా ప్రమాదకరమైన వాళ్ళు. వాళ్ళు చేసేది బయటికి చెప్పరు, మీరు చేసేది వాళ్ళు ఎంకరేజ్ చేయరు. దేవుణ్ణి నమ్మరు, ప్రభుని మోసం చేస్తారు. అంతిమంగా ఈరోజు వెంకటేశ్వర అంటే భయపడుతున్నాడు జగన్. సో మొత్తంగా నేను చెప్తున్నది కూడా ఇదేనండి, మన మతం మానవత్వమే, కానీ గుడికి వెళ్ళినప్పుడు, చర్చిలకు వెళ్ళినప్పుడు, మసీదుకి వెళ్ళినప్పుడు అక్కడ సాంప్రదాయాలు ఉంటాయి, వాళ్ళ రూల్స్ ఉంటాయి, ఆచరణ వాటి ఫాలో అవ్వాలి. చెప్పులు వేసుకుని నేను చర్చిలోకి వస్తా, చెప్పులు వేసుకుని నేను మసీదుకి వస్తా, కోసి అవతల పడేస్తారు కాలని. మీరు వేరేది అనుకున్నారు కాలని, ఓకే. అలాగే గుడులకు సంబంధించి ఆచార వ్యవహారం వాటిని పాటించకుండా నేను వెళ్తా, నేను ముఖ్యమంత్రి అదేంటంటే, నువ్వు ముఖ్యమంత్రి కాబట్టి నువ్వు నియమించిన ఈవో, నువ్వు నియమించిన చైర్మన్లు, నీ నియమించిన అధికారులు వాళ్ళు ఇల్లు బానిసలుగా నీ దగ్గర పడి ఉన్నారు. అదే వేరే చోట అయితే తాట తీసి అవతలేస్తారు. ఇందిరాగాంధీ ఆమె ఏకంగా ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా అయినా సరే ఆమెని పూరి జగన్నాథ క్షేత్రంలోకి అడుగు పెట్టడంలో తెలుసా మీకు? ఎందుకు? ఆమె భర్త ఒక పార్సీ, ఆమె బ్రాహ్మణ్ అయినా ఆమె భర్త పార్సీ, ఎలా చేయలే? ఇది టీటీడీ వాళ్ళ దగ్గర లేదు. ఎందుకంటే అమ్మ బాబోయ్ ఇంకేమైనా ఉందా అలా చేస్తే. ఇప్పుడు గనుల శాఖ సంబంధించి మొన్నటి వరకు ఎండీగా ఉన్నాడు వెంకటరెడ్డి అని, ఆయన అసలు కోస్టల్ గార్డ్లో పనిచేసే అతను, ఆల్ ఇండియా సర్వీసే, బట్ ఆయన పట్టుకొచ్చాడు బలిపోసం చేసి పెట్టాడు జగన్మోహన్ రెడ్డి. ఆయన చెప్తున్నాడు ఇంకేమైనా ఉందా వాళ్ళు పంపిన ఫైల్ సంతకం పెట్టకపోతే, ఇంకేమైనా ఉందా వాళ్ళు చెప్పింది చేయకపోతే, వాళ్ళు ఏం చెప్తే చేశానండి నేను, నన్ను బకరాన్ చేశానండి ఆయన అంటున్నాడు ఆయన. సో అలాగే అడ్డదిడ్డంగా వాడేశాడు టీటీడీని కూడా. మీకు అర్థమవుతున్న నా బాధ ఏంటో, మీలో ఇంకా బానిసలుగా బతుకుతున్న వాళ్ళు, మీరు ఇంకా వైఎస్ఆర్సీపీ అభిమానులు గారు కనుకుంటే మారండి రా బాబు, చాలా ప్రమాదకరమైన పార్టీ, ఆ మనిషి కూడా చాలా ప్రమాదకరం. సో మొత్తంగా విషయం ఏంటి, వెంకటేశ్వర స్వామి అంటే భయపడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి, భయం మొదలైంది, సిట్లేదు బిట్లేదు అంటాడు. అదేమంటే అసలు ఏం అవసరం అక్కడ ఏం జరగలేదు అంటాడు. మరొక మంటి క్లోజ్ చేస్తా. ఇదే సుబ్బారెడ్డి కల్తీ జరిగింది అంటారు, కానీ కల్తీ నెయ్యిని వచ్చేసి లడ్డూలలో వాడలేదు అంటారు. వాళ్ళు తక్కువ రేటుతో నెయ్యి సప్లై చేసి ఉండొచ్చు కాక, బట్ వీటికి ఎక్కడ కల్తీ జరగలేదు అంటాడు. మరి వీటిని దేనికి వాడారంటే అది చెప్పడం మరలా. కావాలి మీరు క్రాస్ చెక్ చేసుకోండి, సాక్షి చూసే వాళ్ళు ఉంటారు, బయట వేరే చూసే వాళ్ళు ఉంటారు కదా, మీరు చెక్ చేసుకోండి.
కల్తీ జరగలేదు అంటారు వీళ్ళు. కల్తీ జరిగింది రిపోర్ట్లు అంటే చంద్రబాబు నాయుడు సమయంలో జరిగింది అంటారు. ఏహే మీ సమయంలో ఇచ్చిన రిపోర్ట్స్ అయ్యే బాబు ఇవి, మీ సమయంలో మీరు ఎవరికైతే ఆర్డర్స్ ఇచ్చారో వాళ్ళే బాబు, మీ సమయంలో మీరు ఎవరికైతే పర్మిషన్ ఇచ్చారో వాళ్ళే బాబు అంటే దాన్ని లడ్డూలకు వాడలేదంట. ఈరోజు కూడా కోర్టులో కూడా అండి సుబ్బారెడ్డి తరఫున వాదిస్తున్న వాళ్ళని సూటి కపిల్ సిబల్ని అడిగేది ఎవరు, ముకుల్ రోహత్గి. ఏమయ్యా సుబ్బారెడ్డి టీటీడీ చైర్మన్ చేయలా, సుబ్బారెడ్డికి విజిలెన్స్ వాళ్ళు నోటీసులు ఇవ్వలా, అవన్నీ మరి ఇక్కడ ఎందుకు దాచారంటే కోర్టు కూడా సీరియస్ అయింది. అసలు ఇవన్నీ దాచి ఏంటి అసలు మీరు ఈ రకం పిటిషన్ వేయటాలు, నేను రాజకీయంగా వాడుకుందాం అనుకుంటున్నా. గట్టి క్లాస్ బీకారు వాళ్ళు. వీళ్ళ బతుకులన్నీ ఇంతే, నిజాలు చెప్పరు. నిజం కోసం ఎవరైనా పోరాటం చేస్తుంటే అధికారం అంటే వాళ్ళు చంపించాలి, ప్రతిపక్షం అంటే వాళ్ళ మీద బురద జల్లాలి. ఇవి వాళ్ళ బతుకులు. ప్రశాంతంగా ఉందని అనుకుంటూ ఉంటా. జరుగుతున్న విషయం మీద వీడియోలు ఇవ్వకుండా ఉండలేను. అలా వీడియోలు ఇస్తున్న మూమెంట్లో వీళ్ళ గురించి అని చెప్పకుండా ఉండలేను. మారాల్సిన వాళ్ళు మారండి ఇప్పటికైనా.